నాకు తెలిసిన ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. అందులో ఒకడు ఏమన్నాడంటే, అరే నీకు bajaj EMI card ఉంది కదా, నాకు సెల్ ఫోన్ లేదురా, నాకు ఒక సెల్ ఫోన్ ఇప్పించు, నేను నెల నెలకు ఈఎంఐ కడతారా అని వారి ఫ్రెండ్ని అడిగాడు. అతను ఏమన్నాడంటే, సరే తీరా తీసుకుంది అని ఒకరోజు బజాజ్ షోరూమ్ తీసుకొని వెళ్ళినాడు. ఆ రోజు ఏమైందంటే 50,000 సెల్ ఫోన్ ఇప్పించాడు. మరి కట్టగలుగుతావా అంటే, నీకు కట్టగలుగుతారా, ఖచ్చితంగా కడతా, నేను రాకముందుకే 29 తారీఖు వరకే నీ అకౌంట్లో నేను మనేస్తా అని తీసుకున్నాడు. ఓ 3 నెలలు ఈఎంఐలు పే చేశాడు డబ్బులు. దాని తర్వాత ఏమైందంటే కట్టడం ఆగిపోయింది. అతను కట్టలేకపోతున్నాడు. కట్టురా అంటే ఏమంటానంటే కడుతుంది అంటాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, bajaj EMI కార్డులో ఒకసారి లోన్ తీసుకున్నప్పుడు మనము ఆ ఈఎంఐ సరి అయిన టైంకు చెల్లించకపోతే అక్కడ చెక్ బౌన్స్ అవుతుంది. రోజుకు 500 రూపీస్ వాళ్ళు మన మీద వేస్తారు. ఆ 500 రూపీస్ మనం ఖచ్చితంగా కట్టాలి. ఈరోజు చాలామంది కూడా స్నేహితులలో ఇందుకే గొడవలు, చాలామంది గొడవ పడడానికి కారణం మొట్టమొదటిగో ఇటువంటి విషయాలనే. ఈఎంఐ కార్డు మనకుంటే మంచిదే, అది మన ఫ్యామిలీ కొరకు వాడుకోవాలి. మన స్నేహితులను కూడా నమ్మద్దు, ఎందుకంటే వారు కడతారా కట్టరా అనేది నీకు తెలియదు, మన గుణం కూడా నీకు తెలియదు. ఇటువంటి సమయాలలో వాని గుణం మొత్తం నీకు అర్థమవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవ్వరికి ఇప్పించకూడదు. ఎందుకంటే ఇట్టిన ఒక ఊర్లో జరిగింది. ఈఎంఐ కార్డు మీద 1,00,000 రూపాయలు సెల్ ఫోన్ తీసుకున్నాడు. ఆయన 2 నెలల యాక్సిడెంట్ అయి చనిపోయాడు. ఆ సెల్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఈఎంఐ ఎవరు కట్టాలి? నువ్వే కట్టాలి. నువ్వు ఇప్పించినావు కాబట్టి నువ్వే కట్టాలి. వేటు.